సంక్రాంతి పండుగను హిందూ బంధువులందరూ మూడు రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగతో ఈ మూడు రోజులు మకర సంక్రాంతిని హిందూ హిందువులంతా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. కొత్త అల్లుళ్ళు సంక్రాంతి పండుగకు వచ్చి భోగి రోజున భోగి స్నానాలు మరియు ఆడపిల్లలు ఆడపడుచులు ఇంటి ముందర రంగువలలతో రంగవల్లులతో అలంకరిస్తూ ఇంటిల్లిపాది ఆనందోత్సవాలతో గడుపుకునే పండుగ ఇది. రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఈ చిన్నపిల్లలు సరదాగా ఆటపాటలతో గాలిపటాలను ఎగరేసే పండుగ ఇది. అందరికీ కూడా చాలా శుభద శుభప్రదాయమైనటువంటి పండుగ. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రైతులు కూడా ఆనంద ఆనందోత్సవాలతో ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాడి పంటలు పచ్చనిగా పచ్చగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.